అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం జనసేన పార్టీ కార్యాలయంలో రాష్ట్ర సరఫరాల శాఖ కార్పొరేషన్ డైరెక్టర్ బోడపాటి శివదత్ మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాపై వైసీపీ పార్టీ దుష్ప్రచారం చేస్తుందని ఈ సందర్భంగా దత్ తెలియజేశారు. ఈ సమావేశంలో శివదత్ మాట్లాడుతూ,
శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కార్పొరేషన్ డైరెక్టర్. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందనంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా సినిమా థియేటర్ల దగ్గర పెట్టి ప్రభుత్వ అధికారులందరినీ కూడా కాపలా కాయించి టికెట్ల రేట్లు తగ్గించి 10 రూపాయలకి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా తొక్కాలని చెప్పి అన్ని విధాల ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి పవన్ కళ్యాణ్ గారికి నిరంతరం అండగా నిలబడే జన సైనికులు, అభిమానులు ప్రతి ఒక్కరూ కూడా అండగా నిలబడి ఒకటే దెబ్బ కొడితే జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలకు పరిమితం అయిపోయాడు. పవన్ కళ్యాణ్ గారు నిన్న హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడినప్పుడు కొన్ని అంశాలను వక్రీకరించి వైసీపీ సోషల్ మీడియా వారు పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ ఈవెంట్లో కూడా రాజకీయాలు చేస్తున్నారు, రాజకీయాలు మాట్లాడుతున్నారు అని చెప్తున్నారు. సిగ్గుండాల మీకు. మీరు కావాలని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి ఈరోజు సోషల్ మీడియాలో మీరు మాట్లాడుతున్నది ఏంటి? హరిహర వీరమల్లు సినిమాని బాయ్కట్ చేస్తారా? మీ బాబు తరం కాదు చెప్తున్నాను వైసీపీ వాళ్ళకి. చాలా క్లియర్గా చెప్తున్నాం, వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు పెట్టలేకపోతున్నారు, విచ్చలవిడిగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి రాజకీయం తోడైతే ఎలా ఉంటుందో మా జనసేన పార్టీ నాయకత్వం రేపు చూపించబోతుంది.
మండలం ఆకేడు గోవిందరావు, జనసేన పార్టీ సెక్రటరీ. ఈ రోజున మన పవన్ కళ్యాణ్ గారు తీసే సినిమా హరిహర వీరమల్లు సినిమా రేపు 24 రిలీజ్ అవుతుంది. దాని గురించి కొంతమంది నాయకులు వాళ్ళకి ఇంకా ఇప్పుడు కూడా ఇంకా జ్ఞానోదయం అర్థం కాదు. పర్వం పోయినా మొగుడు చేసిన ముండ బుద్ధ టైప్లో ఉంది ఇవాళ పరిస్థితులకి. సినిమా ఎందుకు తీస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన డబ్బు సంపాదించడం కోసం కాదు. ఆయన జీతం వచ్చి 2,25,000 రూపాయలు కూడా ఆ పిఠాపురంలో 25 మంది మహిళలు పంచిపెడుతున్నాడు నెలలో పింఛను కింద.
వచ్చిన డబ్బంతా కూడా వాళ్ళకి సంక్షేమ కార్యక్రమం పంచుతున్నారు తప్ప ఆ డబ్బు పట్టుకెళ్ళి ఎక్కడ దాచుకోవడమో ఏదో కొనుక్కోవడం ఉద్దేశంతో ఆయన చేయట్లేదు. ఈ సినిమా ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతంలో జరిగిన కథని ప్రజలకు వివరిస్తున్నారు, ఎలా ఉండేది పూర్వకాలంలోని, ఏ రకంగా ఉండేది అని చెప్పి ఆయన తెలియపరచిన సినిమా తీశారు తప్ప ఆ డబ్బు పట్టుకెళ్ళి బెంగళూరులో ప్యాలెస్ కొనుక్కోవడానికో లేకపోతే సింగపూర్ వెళ్ళి అక్కడ ఏదో దాచుకోవడం కాదు. ఇది అపోజిషన్ పార్టీ వాళ్ళు ఒకసారి ఆలోచించాలి. మాట్లాడేటప్పుడు ఒకసారి ఆ సినిమా చూడండి, మీకు అట్లీస్ట్ కొంచెం జ్ఞానం అవుతుంది. అట్లీస్ట్ ఇప్పటికే.